హాయ్ అండి, welcome to Pushpanaturaltalks.
hi అండి, ఈరోజు శనగ ముద్దలు చేస్తున్నాను.
ఈరోజు వేరుశనగ ముద్దలు చేస్తున్నాను.
రండి చూద్దాం.
దీనికోసం నేను హాఫ్ కేజీ పప్పుల్ని తీసుకున్నాను. ఈ పప్పుల్ని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవడం వల్ల పప్పులన్నీ ఈవెన్గా లోపల కూడా బాగా వేగుతాయి. మనం చేసే ఈ ముద్దలు పర్ఫెక్ట్గా టేస్ట్గా రావాలంటే మనం పప్పుల్ని బాగా వేయించుకోవాలి. చూడండి, పప్పులన్నీ ఈవెన్గా ఎలా వేగాయో. వీటన్నిటిని నేను ఒక చాటలోకి పోసి పొడులు దంచే రాయితో నలుపుకుంటున్నాను. ఈ విధంగా క్రష్ చేస్తూ నలుపుకోవడం వల్ల పైన పొట్టంతా వీడి పప్పు అనేది రెండుగా విడిపోతుంది. చూడండి, పప్పు విడిపోతుంది. ఈ విధంగా రెండుగా చేసి పెట్టుకోవాలి పప్పుల్ని. నేను హాఫ్ కేజీ వేరుశనగ పప్పులకి 400 గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. పాకం పట్టేదానికి కొంచెం ఎమ్ముగా ఉండే స్టీల్ గిన్నెని తీసుకోవాలి. ఒక టీ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. పాకం అనేది ఉడికేటప్పుడు కలిపెట్టుకుంటూ ఉండడం వల్ల బెల్లం అనేది అడుగంటుకుంటూ ఉంటుంది. మధ్య మధ్యలో పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలండి. దీనికోసం ఒక స్టీల్ గిన్నెలో వాటర్ తీసుకొని పాకం అనేది దాంట్లో వేస్తూ ఉండాలి.
చూడండి, పాకం అనేది ఈ విధంగా ఉండగా వచ్చిందంటే మనకు ముద్దలు పట్టుకోవడానికి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు ఈ పాకంలోకి నేను 1 టీ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేస్తున్నానండి. ఈ నెయ్యిని యాడ్ చేయడం వల్ల పాకం అనేది మంచి అరోమాతో మరియు ముద్దలు మంచి షైనింగ్తో కూడా ఉంటాయండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పప్పులని బెల్లం పాకంలో వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పాకం అనేది ముద్దలకి సరిపోయేటట్టు కరెక్ట్గా ఉందండి. చూడండి, మొత్తం పప్పులు మొత్తం కలిసిపోయాయి. ఇది కొంచెం వేడిగా ఉండంగానే చేతికి నెయ్యి అప్లై చేసుకొని కొంచెం కొంచెం తీసుకుంటూ ముద్దల్లాగా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ముద్దలు అనేటివి చేసుకోవాలి. చూడండి, ముద్దలు ఎంత పర్ఫెక్ట్గా
వచ్చాయో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మనం ముద్దలు పట్టేటప్పుడు పాకంగాన గట్టి పడిపోతే కొంచెం హీట్ చేయండి, మళ్ళీ ముద్దలకు వచ్చేస్తాయి. Thank you for watching.